అందరికీ నమస్తే. నా యొక్క పేరు గుండు రమణయ్య. మన ఛానల్ వచ్చేసి Drawing Teacher Ramanaiah. నేను ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి జూలపల్లి మండలంలోని పెద్దాపూర్ గ్రామంలో ఉన్నటువంటి అనేక దేవాలయాలను చూపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ముందుగా ఇది పోచమ్మ దేవాలయం. మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా వినాయకునికి చేసినట్టే గ్రామంలో పోచమ్మ దేవకు దేవతకు కొబ్బరికాయ కొట్టి రావడం జరుగుతూ ఉంటుంది. ప్రతి కార్యక్రమం చేసుకున్నా కూడా పోచమ్మకు కొబ్బరికాయ కొట్టి వస్తారు. అలాగే ఇది కల్లెంరెడ్డిపల్లి, పెద్దాపూర్ గ్రామం నుండి కల్లెంరెడ్డిపల్లి పోయేటువంటి రోడ్లో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయం చూశారు. ఇది ఇప్పుడు మల్లన్న దేవాలయం. ఇంతకుముందు ఇది పురాతనంలో పురాతనం నుండి వస్తున్నటువంటి దేవాలయము. ఈ మధ్యలో దీన్ని రెనోవేషన్ చేయడం జరిగింది. అలాగే దీని పక్కనే ఉన్నటువంటిది బాలాంజనేయ స్వామిది. ఇది కూడా చాలా పాతది బాలాంజనేయుడు. పక్కనే మల్లన్న గుడి ముందు ఉంటుంది. ఇది మల్లన్న గుడి. ఈ మధ్యలోనే కొత్తగా దీన్ని నిర్మాణం చేపట్టడం జరిగింది. అంతకుముందు మామూలుగా ఉండే పైన ఇట్లా గద్దెలాగా ఉంటుండే. ఇప్పుడు మాత్రము దీన్ని అందంగా తీర్చించడం జరిగింది. మరి ఈ యొక్క మల్లన్న దేవుణ్ణి మనం ఇప్పుడు చూద్దాం. డోర్ వేసి ఉండడం జరిగింది. పోయేసరికి పూజారి లేకపోవడం వల్ల మనము ఆ లోపల ఉన్నటువంటి మల్లన్న ఇప్పుడు చూద్దాం. మనము ఆ బండ సొరికెళ్ళల్లో అంటే ఆ బండల సందుల్లో ఉన్నటువంటి మల్లన్న చూశారు కదా. మల్లన్న ఇక్కడ వెలవడం జరిగింది. ఇది స్వయంభూగా వెలిసినటువంటి మల్లన్న దేవాలయం. ఇక్కడ ఈ మల్లన్న దేవుడి దగ్గరికి ఈ గ్రామమే కాకుండా పక్క గ్రామాలు, పక్క మండలాలు, జిల్లా నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఇక్కడ భక్తులు మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. తాము కోరుకున్నటువంటి కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ అనేక అభివృద్ధి దేవాలయానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ముందు ఉన్నటువంటి ఈ యొక్క ఈ కట్టడము ఈ మధ్యలోనే అందంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ మధ్యలో పట్నాలు వేయడం కూడా జరిగింది, మల్లన్న పట్నాలు. ఈ యొక్క గ్రామంలో యాదవులు దీన్ని ఎక్కువగా పూజించడం జరిగింది. యాదవులకు సంబంధించిన పూజారి ఇక్కడ ఒగ్గు పూజారులు కూడా ఉంటారు. పట్నాలు ఆదివారం, బుధవారం కూడా ఎక్కువ ఇక్కడ అందరూ వచ్చి బోనం చేసి స్వామివారికి మల్లన్న దేవునికి మొక్కులు సమర్పించుకోవడం జరుగుతూ ఉంటుంది. అందమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇక్కడికి వస్తే మనకు కలుగుతుంది. దీని పక్కనే ఒక మామిడి తోట కూడా ఉంటుంది గ్రామం చివరిలో. ఇది ఎల్లమ్మ దేవాలయము. గౌడులు పూజించేటువంటి, గీత కార్మికులు పూజించేటువంటి మరియు ఇతర అందరూ కూడా పూజిస్తారు. కానీ గౌడులు ప్రత్యేకంగా ఇక్కడ ఆ కళ్ళు గీసేటువంటి గీత కార్మికులు ఇక్కడ ఎల్లమ్మను పూజిస్తారు ఎక్కువగా. పక్కనే మిగతా విగ్రహాలను కూడా మనం చూడవచ్చు. ఎల్లమ్మ పక్కన ఉన్నటువంటి విగ్రహాలను కూడా మనము తిలకించవచ్చు. ఈ ఎల్లమ్మ గుడి కూడా ఈ మధ్యలోనే దీన్ని కూడా పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. ఎల్లమ్మ దేవాలయం అంతకుముందు కూడా పాతది ఉండే, ఆ పాత దాని బిల్డింగ్ తీసేసి ఆ స్లాబ్ లాగా ఉండే. అలాగే ఇది ఎల్లమ్మ ముందు ఉన్నటువంటి మాతా విగ్రహము. ఇది ఊరి ఊరికి దగ్గరగా ఉన్నటువంటి శివలింగము. ఇది పురాతనమైనటువంటి శివాలయం. ఇది శివాలయం పక్కనే హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది. ఇది చాలా పురాతనమైనటువంటి, ఆ గ్రామానికి పురాతనమైనటువంటి రావి చెట్టు, దేవాలయం ముందు ఉన్నటువంటి రావి చెట్టు ఇది. అలాగే నాగమాత.
ఇక్కడ పూర్వం బ్రాహ్మణవాడ ఉండేదని చెబుతూ ఉంటారు పూర్వీకులు. మరి యొక్క ఈ హనుమాన్ దేవాలయములో ఇప్పుడు ఏప్రిల్ మే మా మే మాసంలో హనుమాన్ పెద్ద జయంతి, చిన్న జయంతులు ఉంటాయి కాబట్టి ఈ యొక్క స్వాములు హనుమాన్ దీక్ష తీసుకొని మాలలు వేసుకొని నలభై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు, పదకొండు రోజులు వేసుకుంటారు. మరియు స్వాములకు సంబంధించినటువంటి భిక్ష కూడా ఇక్కడనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చలువ పందిర్లు వేసి ఇక్కడే స్వాములంతా భిక్ష ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందు జై శ్రీరామ్ అని రాయడం జరిగింది. తడకలు వేసి అరటి ఆకులతోటి చేయడం జరిగింది. ఇది గ్రామంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి పునరుద్ధరణ జీర్ణ జీర్ణోద్ధరణ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది గ్రామంలో ఉన్నటువంటి గ్రామానికి రెండు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి శ్రీ యోగానంద లక్ష్మీ స్వామి దేవస్థానం. ఇది ఇది కూడా ధర్మాదాయ దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు కూడా ఆధీనంలోకి తీసుకొని దీన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్నటువంటి శిఖరాన్ని చూడవచ్చు. గుడి యొక్క శిఖరాన్ని చుట్టూ మనము ప్రదక్షిణ చేయడం కోసము సిమెంట్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోడ్డులాగా చుట్టూ గుడి చుట్టూ సిమెంట్ తోటి నున్నగా నడవడం కోసం ఇంతకుముందు గతంలో ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు అందరూ కూడా మంచిగా తిరిగేటువంటి ప్రదక్షిణ చేసేటువంటి అవకాశం ఉన్నది. అలాగే దేవాలయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది ధ్వజస్తంభము, బంగారు తొడుగు, బంగారు వర్ణం తొడుగు అనేది నాగమాత ఆలయము. అలాగే ఇటువైపు నుంచి కూడా ఒక భక్తుడు మెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. శ్రీ యోగానంద లక్ష్మీ స్వామి స్వయంభూ వెలిసినటువంటి లోపల మనం ఇక్కడ స్వామివారికి ముందు హనుమాన్ విగ్రహాన్ని మనం కూడా తిలకించవచ్చు. ఇక్కడ భక్త హనుమాన్. అలాగే ఈ భక్త హనుమాన్ నుంచి దాటుకుంటూ వెళ్ళి మనము స్వామివారి దర్శనం చేసుకుందాం. శ్రీ యోగానంద లక్ష్మీ స్వామి యొక్క దర్శనం మనము ముందు ద్వారపాలకులు ఉన్నారు. అలాగే ఆ రాయికి కింద విగ్రహం ఉంటుంది, స్వయంభూ వెలిసినటువంటి శ్రీ యోగానంద. ఇది ముందు దేవాలయం ముందు ఉన్నటువంటి అఖండ దీపం. ఇది ఈ యొక్క అఖండ దీపం మరియు గండ దీపం అని కూడా దీన్ని అంటారు. గండా దీపం గండ దీపం నూనె పోసి వెలిగిస్తే మనం గండాలన్నీ పోతాయని అంటారు. ధ్వజస్తంభము. అలాగే ఈ దేవాలయంలో శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి మనం దేవాలయం దగ్గర ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఒక భక్తుడు. అలాగే ఇవి మెట్లు, పాత మెట్లు. ఇవి పాత మెట్లను కొద్దిగా సిమెంట్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు చూసినటువంటి మెట్లు అవి దక్షిణ ద్వారం, ఉత్తర ద్వారం ఉంటుంది ఇవి మెట్లు. మరియు మనము పైకి ఎక్కేటువంటి మెట్లు ఇది పాత మెట్లు ఇవి. స్వామివారి యొక్క నరసింహస్వామికి వెళ్ళే ముందు ఇక్కడ పాదాలు కూడా ఉంటాయి. అలాగే పక్కనే హనుమంతుడు మరియు గరుత్మంతుడు ఇద్దరు కూడా ద్వారపాలకులాగా ఉంటారు. ఇవన్నీ మెట్లు మనం చూడొచ్చు. ఇది ద్వారము, గ్రామం నుండి వెళ్ళే అటువంటి ద్వారము, గుడికి వెళ్ళే అటువంటి ద్వారం.